జాతీయ క్రీడల కోసం స్టేడియములతో అందంగా ముస్తాబవుతున్న గచ్చబౌలి మైదానం. ఏమిటో సిటీలో మైదానాలన్నీ కూడా ఈ స్టేడియములతో నింపి పారేస్తున్నారు. ఇంత పెద్ద సిటీలో ఏ మూల ఏ మనిషి చచ్చినా మోసుకెళ్ళి ఆ పంజగుట్ట శ్మశానంలోనే పాతిపెట్టి చావాలి. ఇంకో పక్క ఆవులు ఆంబోతులు మెయిన్ రోడ్ల మీద వీర విహారం, పేడకంపు, ట్రాఫిక్ జామ్. అదే నేనే గనక సీఎంనైతే ప్రజలు మెచ్చుకునేలాగా అంత పెద్ద మైదానంలో కొంత భాగాన్ని శ్మశానానికి కేటాయించి మిగతా భాగంలో ఆవులు ఆంబోతులు జూయెట్లు పాడుకుంటూ వీరవిహారం చేసేలా కేటాయించేవాణ్ణి. ఆటలు కావాలంటే నాలుగు రోడ్ల సెంటర్లో సిగ్నల్ స్తంభాలు పీకి పారేసి ఆడించేసేవాడిని. నాలుగు రోడ్ల నుంచి జనాలు వచ్చి జామాయి చూసి ఆనందించేవారు. టైం పాసు అయ్యేది. ఏమిటో వెర్రి ప్రజలు, ఎంత పెద్ద మేధావిని వదిలేసి ఎవరెవరినో సీఎం చేస్తారు.
అమ్మగారు, అమ్మగారు, అంట్లుంటే బయటేయండి.
ఏస్తా లెవెల్.
సరే అండి.
ఏమే అమ్మగారు వెయ్యాలా? నేనేకూడదా?
ఎందుకు వేయకూడదండి, మీరు వేయచ్చు. వస్తాడు నా రాజు ఈ రోజు, రానే వస్తాడు నెల రాజు ఈ.
I I
అయ్యగారు వదలండి.
వదలనే, ఈ అవకాశం మళ్ళీ రాదు. రంగే, మధ్యాహ్నం మూడు తర్వాత వస్తావా? చిన్న పనుంది.
వద్దండి, మా ఆయన ఉంటాడు.
పోనీ సాయంత్రం ఆరు తర్వాత వస్తావా? పెద్ద పనుంది.
వద్దండి, వాచ్మెన్ బాధపడతాడు.
అమ్మని
రంగి, రంగి,
అమ్మగారు,
ఏమిటే నీకు ఈ మధ్య వెకిల్ నవ్వు ఎక్కువైపోయింది?
అమ్మగారండి.
చూడు, ఆడది మరీ అంత విరగబడి నవ్వకూడదు, మంచిది కాదు. ముందు అంట్లు తోము.
Good afternoon sir.
Good afternoon. Lunch అయిందా మేడం?
లేదు సార్, టిఫిన్ అయ్యింది.
డైటింగా?
లేదు సార్, వెయిటింగ్.
మీకు ఎన్ని పీరియడ్స్ అయినాయి మేడం?
ఛీ, లేడీస్ అలా అడగకూడదండి.
ఆహా, ఓకే ఓకే.
బీపీ నాకు నార్మల్.
డాక్టర్ గారు, మీరు ఆపరేషన్ చేసి మా పిల్ల ప్రాణాలు కాపాడారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను.
నేను నిమిత్త మాత్రుణ్ణి, నాదేముందయ్యా, అంతా దేవుడిదయ్యా.
ఏ దేవుడు డాక్టర్ గారు?
ఒకరనే ఉందమ్మా, శ్రీశైలం మల్లన్న కావచ్చు, భద్రాద్రి రావన్న కావచ్చు, షిరిడి సాయన్న కావచ్చు, తిరుపతి వెంకన్న కావచ్చు.
వస్తాం డాక్టర్ గారు.
మరి నా ఫీజు?
మీరు చెప్పిన దేవుడి పేరు మీద ఏదో హుండీలో వేస్తాంలేండి.
B P abnormal. Next. నా డబ్బులు తిన్నవాడు ఎవరు బాగుపడతాడే, సార్సు జ్వరం వచ్చిపోతాడు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు,
ఎస్,
ఇది మీకు న్యాయంగా ఉందా?
ఏమిటి ఎక్స్రే చూడటమా?
కాదు, రిపోర్ట్ రాయటం.
ఏం జరిగింది తల్లి, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? Cool down.
Tension నాకు కాకపోతే మీకా?
మ్యాటర్ ఏంటి?
పది రోజుల క్రితం పిల్లల కోసం నేను మా ఆయన టెస్ట్ చేయించుకోవడానికి మీ దగ్గరకు వచ్చామా?
వచ్చారు.
అప్పుడు నాకు టెస్ట్ చేసి మా ఆయనకేం చెప్పారు?
<laughs> మీ ఆవిడకి ఖచ్చితంగా పిల్లలు పుడతారని చెప్పాను.
మరి మా ఆయనకు టెస్ట్ చేసి నాకేం చెప్పారు?
నీకు ఈ జన్మలో పిల్లలు పుట్టే అవకాశం లేదు అని చెప్పాను.
మరి ఆయనకే అవకాశం లేనప్పుడు నాకెలా పిల్లలు పుడతారండి చెప్పండి?
అలా చెప్పానా? I'm very sorry. ఆ రోజు ఆపరేషన్ టెన్షన్లో ఉండి మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ మర్చిపోయాను. మీ ఆయన కూడా నీతో పాటు వచ్చారమ్మా?
ఆ వచ్చారు.
బావగారు ఎక్కడున్నారు?
అదిగో.
అదేమిటి ఎలా చూస్తున్నాడు?
చూడకేం చేస్తారు? మీ దిక్కుమాలిన మాటలు విని నా మీద అనుమానం మొదలయ్యి అలా కిటికీలోంచి తలుపు సందులోంచి చూస్తున్నారు.
బావా, చెల్లి పతివ్రత. D T S D T S D T S D T S.
Coffee ఇస్తున్నావా లేదా? కాఫీ ఇమ్మని. అయ్యి బాబోయ్ దెయ్యం!
అరవకండి, దెయ్యం లేదు భూతం లేదు, నేను పంకజాన్ని.
నువ్వా తల్లి? పొద్దున్నే మొదలెట్టావా బ్యూటీ చిట్కాలు? నా మొహం మీద కాస్త కాఫీ చుక్కలు పోయివే.
కాఫీ.
భలే ఛాన్సులే. లలలా లలలా. ఇదేమిటే పొద్దుటి నుంచి కాఫీ కాఫీ అని కాకిలా అరుస్తుంటే ఖాళీ చేతులతో వచ్చావు? ఓ, ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుందంటే కోల్డ్ కాఫీ ఇస్తుంది అనమాట.
తమరికి మామూలు కాఫీ టేస్టే సరిగ్గా తెలీదు, ఇక కోల్డ్ కాఫీ తాగుతారా?
నేను ఐదు వందలు ఇచ్చాను, ఏం చేసావు?
ఆ బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకున్నాను.
అందుకే ఆ బెడ్రూమ్ లో లైట్ టపాలను పేలిపోయింది, మన బ్యూటీ చూడలేక.
పొగిడింది చాలు గాని ఇందులో క్యారెట్ ముక్కలుండాలేవి?
తెలీదు.
టమాటా ముక్కలుండాలి అవేవి?
నాకు తెలియదు.
ఇంకేం తెలుసు మీకు, తినడం తప్ప.
ఇదిగా ఈ ఇంట్లో నాకంటే తిండిపోతు ఇంకోడు ఉన్నాడనే విషయం మర్చిపోతున్నావు. ఆ విషయంలో నీకు ఆడికి తేడా లేదు. నీకు సోకులు గోల, ఆడికి తిండి గోల, నెల అయ్యేసరికి నాకు అప్పులు గోల.
చూడండి, మిమ్మల్ని మీరు ఏమైనా అనుకోండి, అంతేకాని నా చిట్టి తండ్రి పండుని గురించి ఏమైనా అన్నారో నాకు కాలిపోద్ది. వాడు భీముడు వంశంలో పుట్టినవాడండి, భీముడు అంత గొప్పవాడవుతాడు.
ఇందులోనా?
ఆడు పచ్చికాయ కూరలే పిచ్చి పిచ్చిగా తినేస్తున్నాడు. రేపేలుండో కిటికీలు దూలాలు కూడా పీక్కు తినేస్తాడేమో. ఏం చేస్తున్నారో.
ఇక మగవాడికి కూడా ఈ పగ బాధలు ఉండకూడదు. ఎన్ని జన్మల పాపం ఇలాంటిది దొరికింది. ఏపుగా ఎదిగింది దున్నపోతులాగా మొహం చూడు ఎట్టా ఉందో. నా సోకులకేం తక్కువ లేదు, మొహం చూడు ఎట్టా ఉందో. నీ అమ్మ కడుపు మాడ ఈ చెంప తెగ.
ఏంటి ఏడుస్తున్నారు?
నేను చేసుకున్న తర్వాత నాకు అదే మిగిలింది. చచ్చి ఎక్కడున్నాడో మా నాన్న. అమ్మాయి అందాల రాశి కాకపోయినా సుగుణాల గనిరా అని చెప్పాడు కానీ ఇలా సూర్యకాంతం వారసురాలు అని చెప్పలా.
చచ్చి ఎక్కడుందో మా అమ్మ అంతా రివర్స్ లోనే చెప్పింది.
ఏమని?
ఆ అబ్బాయి మీసాలు లేని మన్మధుడని చెప్పింది గాని ఇలా ఈకలు కొరికిన ఫారం కూడా చెప్పలా.
ఒసే ఒసే ఒసే, నేను నీకు తాళి కట్టిన మొగుణ్ణే.
ఒరే ఒరే ఒరే, నేను నీకు మూడు లక్షలు కట్నం ఇచ్చిన పెళ్ళాన్నిరా.
అబ్బో అబ్బో అబ్బో, అరే ఛీ, మొగుణ్ణి గౌరవించడం నేర్చుకో.
అరే ఛీ, పెళ్ళాన్ని గౌరవించడం నేర్చుకో.
ఏంటి అయింది అక్కడి చూస్తాను పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, చంపేస్తాను చెప్తున్నాను, నాతో పెట్టుకోవుతున్నాను.
ఏయ్, ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నాను?
ఇయ్యో కొట్టాడు మొహం పగిలిపోవాలి, సొరకాయతో కొట్టారంటే నా సంగతి నీకు తెలీదు.
ఏంటి ఏంటి నువ్వేం మాట్లాడుతున్నా? ఏయ్, మూడు లక్షలు కట్నం ఇచ్చానయ్యా. ఏంటి ఏంటి ఏం చేస్తా?
మమ్మీ,
బాబు బాబు బాబు,
బాబు బాబు ఏమైందిరా, ఏమైంది?
ఏమైందిరా?
అబ్బో నేను అడుగుతున్నాను కదా.
నేను అడుగుతున్నాను కదా, నా బిడ్డ ఉండండి, మీరు ఉండండి.
ఏ నా బిడ్డ ఉండో. అరే నువ్వు
బాబు ఏమైందిరా, ఎందుకు నా కేక పెట్టా?
ఆ కేక పెట్టక ఏం చేస్తాడు? నీ స్టోన్ వింటే వీడేం కర్మ, పక్క ఫ్లాట్ లో పసిపిల్లలు కూడా కెవ్వు నడుస్తారు.
నా గొంతుకే కోకిల గొంతు.
ఆ బయలుదేరిందండి ఉషా ఉతుప్పు.
అబ్బో నీదే ఉత్తుత్తి నారాయణ, చిల్లులు పడ్డ గులకరాల డబ్బా.
ఓ అబ్బో ఏమిటే మాటలు ఎక్కువ అవుతున్నాయి?
ఎక్కువ అవడానికి రాత్రులు మందు ఎక్కువ అయ్యేది నీకు, నాకు కాదు.
ఇందాక నుంచి చూస్తున్నాను, ఏమిటి తెగ రెచ్చిపోతున్నావు, చంపేస్తా.
రెచ్చిపోవడానికి చచ్చిపోవడానికి నేనే నీ పేషెంట్ కాను, తాళి కట్టించుకున్న పెళ్ళాన్ని.
ఏమిటి?
ఏంటయ్యా
అబ్బో
అమ్మా నాన్న, అందరిళ్లలో ఉదయాన్నే చక్కగా సుప్రభాతం వింటారు, భక్తి పాటలు పాడుకుంటూ పిల్లల్ని బుజ్జగిస్తూ మేల్కొల్పుతారు. కానీ మన ఇంట్లో ప్రతిరోజు యుద్ధ వాతావరణమే, లేదంటే తిట్లు దండకాలతో మేల్కొల్పు. చచ్చే.
అరే ఇదంతా నీ వల్లే వచ్చింది, నీ వాగుడు.
ఇదంతా నీ వల్లే వచ్చింది, నీ వల్లే వచ్చింది.
కోసమే జీవించునది. అయ్యి బాబాయ్, దోమలంటే ఏనుగులా ఉన్నాయి. అయ్యో బాబు. Come on madam, come on madam, sorry madam. లోపలికి వెళ్ళి బాబోయ్. నా బెహట్రే మూచ.
అలాగే.
బిల్ ఎంత?
బ్యాలెన్స్ తప్పింది, రేపు చూసుకుందాంలే.
ఎక్కడ?
అక్కడ. हम तुम एक कमरे में बंद हो. ఆ తెంగర తక్కడ తెంగర తక్కడ తెంగర తక్కడ తెంగర తక్కడ.
చాలా ఆపు.
ఆపేశాం.